వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తాను డబ్బు సంపాదించుకునేందుకు రాజకీయాల్లోకి రాలేదని, కేవలం ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చామని, డబ్బు సంపాదించుకునే పని అయితే తమ వ్యాపార సామ్రాజ్యంలో కోట్ల వేల కోట్లు సంపాదించుకునే అవకాశం ఉందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. నలభై తొమ్మిది యాభై డివిజన్లో ఆయన ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారడం కేవలం గౌరవం లేకనేనని, జగన్మోహన్ రెడ్డికి సీఎం అయిన తర్వాత కళ్ళు నెత్తికెక్కే అన్న ఉద్దేశంతోనే పార్టీ మారాడని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలు పార్టీల నుంచి టీడీపీలో చేరిన వారికి సాదరంగా ఆహ్వానించి కండువాలు కప్పారు. ఈ కార్యక్రమంలో కప్పిరి శ్రీనివాసులు, కప్పిరి రేవతి తదితరులు హాజరయ్యారు.
మరొక ముప్పై ముప్పై ఐదు రోజుల్లో ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగాను, నేను ఎమ్మెల్యేగాను కంటెస్ట్ చేస్తున్నాం. నెల్లూరు సిటీ కంటెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చింది డబ్బులు సంపాదించడానికి కాదు, నేను వచ్చింది కూడా డబ్బులు సంపాదించడానికి కాదు. మాకు డబ్బులే కావాలంటే ఆ వ్యాపారంలో చేసుకుంటే వేల కోట్లు సంపాదించుకోగలం. అయితే ఎంత సంపాదించినా మనిషికి సాటిస్ఫాక్షన్ ఉండాలంటే ప్రజలకు సేవ చేయాలి. ఆ ఉద్దేశంతో నేను వచ్చింది, వారు వచ్చింది. అయితే వారు వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. కానీ అక్కడి నుంచి బయటకు రావడానికి కారణం ఒకే కారణం, గౌరవం. ఆ పార్టీలో గౌరవం లేదు. ఆయన ముఖ్యమంత్రి అయ్యేదాకా నటన చేశారు. ఆయన సీఎం అవ్వగానే కళ్ళు నెత్తికెక్కి ఇలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ లాంటి వాళ్ళని అగౌరవంగా చూడటం మొదలుపెట్టాడు. అందుకే వారు బయటకు వచ్చారు. ఒకటే చెప్పారు, నాకు నేనేం ఆశించడం లేదు, ప్రజలకు సేవ చేయాలా, ప్రజలకు సేవ చేయాలి, అందుకే వస్తున్నాను, అయితే నాకు గౌరవం ఉండాలా అని నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పటం, వారు వెంటనే మీలాంటి వ్యక్తులు మీలాంటి వ్యక్తులు అజాత శత్రువులు మా పార్టీ కావాలి, ప్రజలకు సేవ చేయాలి, మీరు రండి అని ఆహ్వానించారు. జనరల్గా ఎవరన్నా పార్టీలో చేరాలంటే హైదరాబాద్ సారింట్లో కానీ మంగళగిరి ఆఫీసుకి కానీ రమ్మంటారు, అక్కడ చేర్చుకుంటారు. కానీ వారికి ఏం చెప్పారంటే, నేను మీ నెల్లూరుకే వస్తాను, మీ నెల్లూరులోనే మీకు అక్కడ కండువ కప్తానన్నారు. అలాంటి గౌరవం ఈరోజు మన పార్టీ అధినేత వారికి ఇచ్చారు. వారికి ఇచ్చారంటే వారి వ్యక్తిత్వం.
నిజంగా నేను కూడా చాలా హ్యాపీ. ఎందుకు హ్యాపీ అంటే ఈ యొక్క పార్లమెంటుకి ఒక మంచి వ్యక్తి ఈరోజు కంటెస్ట్ చేస్తున్నారు. మీకు ఒక విషయం చెప్తున్నాను, డెవలప్ చేసుకోవాలా, మన నెల్లూరు డెవలప్ చేసుకోవాలన్నా, నెల్లూరు జిల్లా డెవలప్ చేసుకోవాలన్నా అటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండింటి సహాయం కావాలి. రెండింటి సహాయం ఉన్నప్పుడే బాగా డెవలప్ చేసుకోగలం. కొన్ని ప్రాజెక్టులకి కేంద్ర ప్రభుత్వం కొంత షేర్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంత, కేంద్ర ప్రభుత్వం కొంత. రాష్ట్ర ప్రభుత్వం అరవై పర్సెంట్, కేంద్ర ప్రభుత్వం నలభై పర్సెంట్ కొన్ని ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు పర్సెంట్, కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు పర్సెంట్ ఉంటుంది. నేను అందరినీ ఒకటే చెప్పేది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరులో చేసిన డెవలప్మెంట్ మీ అందరికీ తెలుసు. తెలుసా తెలీదా? నన్ను ఎవరు అవి చేయమని అడగలా. నన్నెవ్వరు నెల్లూరులో అండర్ గ్రౌండ్ సివరేజ్ చేయమని ఎవరు అడగలా. ఎవరిని అడిగారో చెప్పండి? సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్ తెమ్మని ఎవరు అడగలా, నేనే చేశా. నలభై మూడు వేల ఇళ్ళు పేదలకు కట్టమని ఎవరు అడగలా, నాకే నేనే కట్టా. అన్నా క్యాంటీన్స్ పెట్టమని ఎవరు అడగలా. నెల్లూరు టౌన్లో ఏసీ బస్ షెల్టర్ ఎవరు అడగలా. అదేవిధంగా బారాషహీద్ దర్గా, నేను వచ్చినప్పుడు నాలుగు లక్షల మంది వచ్చేవాడు బారాషహీద్ దర్గాకి. అక్కడ ఏర్పాటు చేసిన ఘాటు కానీ, అక్కడ చేసిన రోడ్లు కానీ, అక్కడ టాయిలెట్స్ కానీ, అక్కడ ఇచ్చిన సదుపాయాలతో రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది వచ్చారు. ఇరవై లక్షలు. నెక్లెస్ రోడ్, హైదరాబాద్ వాళ్ళకి నెక్లెస్ రోడ్ ఉంది ట్యాంక్ బండ్ దగ్గర, మనకెందుకు ఉండకూడదని నెక్లెస్ రోడ్ డెవలప్ చేశా. మీకు అందరికీ తెలుసు, కోనేరు రంగనాయక స్వామి టెంపుల్ దగ్గర ఉన్న ఘాట్, చిన్న ఘాట్ ఉంటే దాన్ని యాభై అడుగులతో ఘాటు పెంచితే నైంటీ పర్సెంట్ వర్క్ అయింది, మిగతా వదిలేశారు. అదేవిధంగా మన యొక్క ఇక్కడ మన మైపాడు గేట్ దగ్గర ఘాట్, ఇవన్నీ ఎవరు అడగలా, నన్ను ఎవరు అడగలా, నాకై నేనే చేశా. అయితే సంగం బ్యారేజీలో మూడు వందల అరవై ఐదు నీళ్ళు అరవై ఐదు రోజులు నీళ్లుంటాయి, స్వచ్ఛమైన నీళ్లుంటాయి. అయితే అక్కడి నుంచి వాటర్ లైన్ వేయాలా, కంప్లీట్ చేయాలంటే ఐదు వందల యాభై కోట్లు అవుతున్నారు. ఆ ప్రాజెక్ట్ తెచ్చా, అంతా అయిపోయింది. ఎక్కడికి పోయినా వాళ్ళే చెప్తున్నారు బ్లూ లైన్ బ్లూ లైన్ అని. ఆ బ్లూ పైప్ లైన్ అంటే జస్ట్ కనెక్షన్ ఇచ్చేస్తే స్వచ్ఛమైన నీరు వస్తుంది, అది టచ్ చేయాల. అది వైసీపీ ప్రభుత్వం చేసింది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరి సపోర్ట్తో అత్యధిక మెజారిటీతో మీరు ఎంపీలు గెలిపిస్తున్నారు, ఎమ్మెల్యేలు గెలిపిస్తున్నారు. అన్ని పనులు ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఆ పనులన్నీ చేస్తాం. నలభై మూడు వేల ఇళ్ళు కూడా పేదలు నిరుపేదలకు ఇచ్చేస్తాం. నలభై మూడు వేల ఇళ్ళు కూడా పేదలకి నిరుపేదలకి ఎవరికైతే చెందాలో వాళ్ళందరికీ చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.